హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన ఛానల్లో తులా రాశి వారి గురించి తెలుసుకుందాం. డిసెంబర్ 9వ తేదీన మంగళవారం రోజున అయితే ఈ యొక్క తులా రాశిలో జన్మించినటువంటి వీరికి ఈ రోజున ఒక స్త్రీ వల్ల పెద్ద ఆపద అయితే రాబోతుంది. ఇక వారి నుండి మీకు కష్టాలు అనేవి ఎదురు కాబోతున్నాయి. కనుక ఆ స్త్రీ వల్ల మీకు ఎలాంటి మార్పులు జరగబోతాయి, మీరు జీవితంలో ఎలాంటి కష్టాలు ఎదుర్కోబోతున్నారు, అలాగే వారి వల్ల మీకు ఏం జరుగుతుంది, ఏ విధమైన కష్టాలు అనేవి మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు అనేవి, అలాగే మీ గోచర రీత్యా ఫలితాలు ఈ రోజున ఏ విధంగా ఉండబోతున్నాయో ఇలా ప్రతిదీ కూడా మన ఛానల్లో అయితే క్లియర్గా అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులా రాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్త నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించినటువంటి వ్యక్తులని తులా రాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి చూడండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు మీకు ఎటువంటి సమస్యలున్నా సరే, భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలను అయితే ఖచ్చితంగా తొలగించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ తులారాశి వారు కూడా చాలా కలుసుబాటు మనుషులు. సమస్యలు ఖచ్చితంగా ఉంటాయండి. వీళ్ళు కలుపుగోలు మనుషులు కనుక కష్టాలు కూడా ఈ రాశి వారికి చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ తులారాశి వారికి చిన్న వయసు నుంచే కష్టాలు ఉంటాయి. కొంతమందికి ఒక వయసు వచ్చాక లేకపోతే వివాహం అయినప్పటికీ నుంచో ఉంటాయి. కానీ తులారాశి వారిని కనుక మనం గమనిస్తే గనక చిన్న వయసు నుంచి కూడా వీరికి అన్నీ కూడా కష్టాలు, సమస్యలు, ఎప్పుడు కూడా వీరి సుఖంగా ఉన్నదే లేదన్నమాట అని చెప్పుకోవచ్చు. కానీ వీరి రాశి ప్రకారం మనం చూసుకున్నట్లయితే వీరి అదృష్టపు రాశి, దైవ అనుగ్రహం అనేది వీరి మీద పుష్కలంగా అయితే ఉంటుంది. కాబట్టి చేతిలో డబ్బు అనేది ఎప్పుడు కూడా ఉంటుంది. అంటే వెనుక మీకు లక్షలు ఉన్నాయా, కోట్లు ఉన్నాయా, ఇవన్నీ తీసి పక్కన పెట్టేయండి. చేతిలో రూపాయి ఉంటుందా లేదా అది చూసుకోండి. ఇక ఈ రాశి వారికి చేతిలో ఎప్పుడు కూడా రూపాయి ఉంటుందన్నమాట. కొంతమంది కోటీశ్వరులను చూడండి, కోట్లు ఉంటాయి కానీ వాళ్ళకి కనీసం టీ తాగటానికి, బయట కాఫీ తాగటానికి కూడా ఒక్క రూపాయి కూడా ఉండవు. కానీ ఈ యొక్క రాశి వారికి అలా కాదు. వీరికి ఎప్పుడు కూడా డబ్బు అనేది చేతిలో ఆడుతూ ఉంటుంది. కాబట్టి వీరిని మనం ఇక్కడ కలుసుబాటు మనుషులుగా చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది.
ఇక వీరి యొక్క అవసరాలు అయితే మాత్రం జీవితంలో తీరతాయి. కరువు కాటకాలు అలాగే ఖచ్చితంగా వీరికి రావు. ఒకరి దగ్గరికి వెళ్ళి దేహి అని చెప్పి అర్జించాల్సిన అవసరం పరిస్థితి అయితే రాదు. వీరికి ఎప్పటికప్పుడైతే రాదని చెప్పుకోవచ్చు. ఒకరు ఎప్పుడైనా ఇచ్చే స్థాయిలో అంటే పై చేయగానే ఉంటారు, కానీ కింద చేయగా వీరిది ఎప్పుడు కూడా ఉండదు. అలా వీరిని చాలా మనం అదృష్టవంతులుగా అని చెప్పుకోవచ్చు. అలాగే కల్లా కపటం లేని మనుషులు ఈ యొక్క తులారాశిలో పుట్టినవారు అని చెప్పుకోవచ్చు. బోలా మనుషులు, నటించడం అస్సలు ఈ యొక్క రాశి వారికి చేతకాదు. అన్నదేదో మొహం మీద అంటారు. అంటే ముక్కుసూటి మనుషులు అని చెప్పుకోవచ్చు. కొంతమంది ఏదున్నా సరే ముక్కుసూటిగా మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి ఈ రాశి వారు కూడా అదే జాతికి చెందినటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి అలాగే కష్టం తప్ప సుఖం అనేది ఎరగని మనుషులు. పొల్లు దాచుకోవడం చేత కాదని మాట. అంటే కొంతమందిని చూడండి, పని దొంగలు ఉంటారు. అంటే ఇంట్లో మన పిల్లల్ని చూసినా లేకపోతే కొంతమంది పెద్దవాళ్ళని ఏదైనా పనికి వెళ్ళినప్పుడు చూసినా కూడా కొంతమంది పని చేయటానికి ముందుకు రారా అన్నమాట. కాబట్టి మేం చేస్తే ఎక్కడ కందిపోతామా అని చెప్పేసి తప్పించుకుంటూ ఉంటారు. కానీ ఈ యొక్క తులారాశి వారు అలా ఉండరు. ఏ పనైనా సరే ముందుకు వెళ్తూ ఉంటారు. మేము చేస్తే మా ఒళ్ళు కరిగిపోతుందేమో అని వీరు అస్సలు అనుకోరు. ఖచ్చితంగా ఆ పనిని పూర్తి చేయాలి అనేది పట్టుదల తత్వం అయితే వీరిలో చాలా అయితే ఉంటుంది ఈ యొక్క తులారాశిలో పుట్టిన వారికి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు సొంత మనుషులకు కూడా అంత కష్టజీవులు కాబట్టి వీరికి దైవ అనుగ్రహం అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. ఇక వీరికి దాన ధర్మాలు చేయటం అయితే చాలా ఇష్టం. ఎవరైనా ఏమీ లేదు అన్నట్లుగా ఉన్నట్లయితే కనుక వారికి ఏదైనా దానం చేయాలనేది వీరు తపిస్తూ ఉంటారు. అలాగే ఎవరికైనా ఏ చిన్న సహాయం కావాలన్నా వీరి దగ్గరికి ఎవరైనా వచ్చినా అడిగినా కూడా వారి యొక్క తోచిన సహాయం అనేది ఈ యొక్క తులారాశి వారు చేస్తూ ఉంటారు. నాకెందుకులే వారి ఇబ్బంది, వారి కష్టం నాకెందుకులే అనేది పట్టించుకోకుండా వెళ్ళిపోవడం అనేది వీరికి తెలియదు. కనుక ఈ రాశి వారికి ఆ కష్టం ఎలానైనా తీర్చాలి, మనం చేయగలిగే సహాయం అయితే ఖచ్చితంగా చేయాలి అనే ప్రయత్నం అయితే వీరు చేస్తూ ఉంటారు. అందుకే వీరికి దైవ అనుగ్రహం అనేది పుష్కలంగా ఉంటుంది. ఎందుకంటే వీరు మంచి వ్యక్తులు కాబట్టి వీరికి దైవ అనుగ్రహం అనేది పుష్కలంగా ఉండటం, ఎన్ని కష్టాలు వచ్చినా
వాటిని దాటుకొని వెళ్ళటం ఈ యొక్క రాశి వారికి చాలా అలవాటు.
ఇక ఈ రాశి వారి యొక్క పనితీరు కానీ మాట తీరు కానీ ఏ విధంగా ఉంటుందంటే నలుగురికి అట్రాక్ట్ చేస్తారు. ఏదైనా బట్టలు సెలెక్ట్ చేసిన 10 మంది ఖచ్చితంగా చెప్పుకోవాల్సిందే. అలాంటి అద్భుతంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి మంచి రూపాన్ని పోలి ఉంటారు వీరు. మంచి చక్కటి శరీరపు రంగు తెల్లగా అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. అలాగే వీరి బంధువుల దగ్గర అనుకున్న వాళ్ళల్లో, నా అనుకున్న వాళ్ళల్లో వీరికి ఎక్కువగా శత్రువులు అయితే ఉంటారు. అంటే వీరు ఒక డబ్బు సంపాదిస్తారు, అందంగా ఉంటారు, మంచి మెయింటైన్ చేస్తూ ఉంటారు. వీరి యొక్క జీవితం చక్కగా ఉంటుంది అనేది చాలామంది కూడా అనుకుంటూ ఉంటారు. కాబట్టి వీరి జీవితంలో చాలామంది కూడా శత్రువులు అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక వీరు నాయకత్వ లక్షణాలను కూడా కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు ఈ యొక్క రాశివారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు అయితే లభిస్తూ ఉంటాయి ఈ యొక్క రాశి వారికి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి చాలా పట్టుదలతో పనిచేస్తూ ఉంటారు. ఏదైనా నువ్వు సాధించలేవు అని ఎవరైనా అన్న చిన్న మాట అన్నా సరే ఖచ్చితంగా ఆ యొక్క పని ఎంత కష్టమైనా చేయటానికైతే చాలా కూడా ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు ఈ యొక్క తులా రాశిలో పుట్టినవారు అని చెప్పుకోవచ్చు. అలాగే రాశిలో పుట్టిన వారికి అయితే ఎప్పుడు కూడా జీవితంలో మంచి స్థాయిలో ఉండాలని, మంచిగా ఎదగాలని, కుటుంబంలో బాగోగులు చాలా చక్కగా చూసుకోవాలంటే వారికి ఎలాంటి కష్టం రాకూడదు, వారికి ఎలాంటి ఇబ్బంది కూడా ఉండద్దు మన వల్ల అనేసి చాలా కూడా కష్టపడాలి, మంచి జీవితం మనకు ఉండాలి, అందరికంటే పై చేయి ఉండాలి అనేది ఎప్పుడు కూడా ఆరాటపడుతూ ఉంటారు ఈ యొక్క రాశిలో పుట్టినవారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క రాశిలో పుట్టిన వారికైతే డిసెంబర్ 9వ తేదీన మంగళవారం రోజునైతే వీరికి దినఫలాల ప్రకారం అయితే ఈ రోజున ఒక స్త్రీ వల్ల చాలా కష్టాలు అయితే కలగబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజున ఈ యొక్క తులారాశి వారికి గ్రహ సంచారం అనేది అనుకూలంగా అయితే లేదు అని చెప్పుకోవచ్చు. ఒక స్త్రీ కారణంగా మీరు పెద్ద ఇబ్బందులను ఎదుర్కోబోతున్నారు. కనుక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఆ యొక్క స్త్రీ వేరొక స్త్రీ ప్రమేయం వల్ల అపార్థాలు, కలహాలు తలెత్తవచ్చు అని చెప్పుకోవచ్చు. డబ్బుకు సంబంధించిన వ్యవహారాల్లో మోసపోయే సూచనలు అయితే బలంగా అయితే కనిపిస్తున్నాయి ఈ యొక్క రాశి వారికి అని చెప్పుకోవచ్చు. కనుక ఈ రాశి వారు ఎవరితో మాట్లాడినా, ముఖ్యంగా అయితే ఈ యొక్క రాశివారు స్త్రీలతో వ్యవహరించేటప్పుడు మీ మాటలను అదుపులో ఉంచుకోండి, వాదనలకు దేవద్దు. కనుక ఈ రాశి వారికి ఒక స్త్రీ వల్ల కష్టాలు ఎదురయ్యే ఛాన్సెస్ అనేవి ఎక్కువగా అయితే కనిపిస్తున్నాయి ఒక రాశిలో జన్మించినటువంటి వీరికి. కనుక ఈ రోజున మీరు స్త్రీలతో మాట్లాడేటప్పుడు మీరు స్త్రీలతో చాలా జాగ్రత్త వహించండి. లేకపోతే లేనిపోని కష్టాలు మీకు ఎదురు కావడం అనేవి ఈ రోజున గ్రహస్థితిలో అనేవి మీకు అనుకూలంగా లేకపోవటం వల్ల ఇలాంటి కొన్ని అవమానాలు పడడం, కొన్ని సమస్యలు రావటం అనేవి తలెత్తడం అనేది జరుగుతూ ఉంటుంది.